హాయ్ అండి, అందరు బాగున్నారా? అందరికీ నమస్కారం. శ్రీలక్ష్మి శ్రావణలక్ష్మి హారతి గుణవమ్మ, సిరి సంపదలనిచ్చి చల్లగా చూడమ్మా. శ్రీలక్ష్మి శ్రావణలక్ష్మి హారతి గుణవమ్మ, సిరి సంపదలనిచ్చి చల్లగా చూడమ్మా. భక్తితో పూజలు చేసేవారి కోరికలు తీర్చి కరుణించమ్మ. శ్రీలక్ష్మి శ్రావణలక్ష్మి హారతి గుణవమ్మ, సిరి సంపదలనిచ్చి చల్లగా చూడమ్మా. పాలకడిలిలో పుట్టి పాలకడిలినే మెట్టి, పాలకడిలిలో పుట్టి పాలకడిలినే మెట్టి, శ్రీహరి మదినే కోవెల చేసి కొలువైనావమ్మా. పాలకడిలిలో పుట్టి పాలకడిలినే మెట్టి, శ్రీహరి మదినే కోవెల చేసి కొలువైనావమ్మా. ముల్లోకాలను ఏలే తల్లి మాపై దయగనుమా. శ్రీలక్ష్మి శ్రావణలక్ష్మి ఆరతి గుణవమ్మా, సిరి సంపదలనిచ్చి చల్లగా చూడమ్మా. శ్రావణ మాసాన వరలక్ష్మి రూపాన, శ్రావణ మాసాన వరలక్ష్మి రూపాన, పసుపు కుంకుమ సౌభాగాలను పడతులకివ్వమ్మా. శ్రావణ మాసాన వరలక్ష్మి రూపాన, పసుపు కుంకుమ సౌభాగాలను పడతులకివ్వమ్మా. నీ పద సేవలు నిరతము చేసే భాగము నీవమ్మా. శ్రీలక్ష్మి శ్రావణలక్ష్మి ఆరతి గుణవమ్మా, సిరి సంపదలనిచ్చి చల్లగా చూడమ్మా. శ్రీలక్ష్మి శ్రావణలక్ష్మి ఆరతి గుణవమ్మా, సిరి సంపదలనిచ్చి చల్లగా చూడమ్మా. సిరి సంపదలనిచ్చి చల్లగా చూడమ్మా. Thank you. Please to subscribe చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Okay, bye.